చిన్ని గురించి మహికి తెలియకుండా చేయడం కోసం ఉదయాన్నే పెట్టే బెడ సర్దుకొని మరీ లోహిత చిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. ఉన్న ఫోటోలన్నిటినీ మహికి కనపడకుండా చేయాలనుకుంటుంది. అయితే ఏం చేద్దాం అనేది అనుకుంటూ సర్దుతున్నట్టు ఇల్లంతా బోజు దులుపుతున్నట్టు అంతా చేస్తూ ఒక ఫోటోనైతే కింద పడేస్తుంది, చిన్ని ఫోటోని. అయ్యో చూసుకోకుండా కింద పడిపోయింది, ఈ ఇప్పుడు డెకరేషన్ అవన్నీ చేస్తాం కదా, ఈ ఫోటోలు ఉంటే కాస్త ఇబ్బంది, అందులో చిన్నప్పటి మెమరీస్ కదా, ఏమైనా కొంచెం ఇబ్బంది అయినా కూడా చాలా బాధగా ఉంటాయి, ఈ ఫొటోస్ అన్నీ తీసి దాచేస్తాను, ఆ తర్వాత మ్యారేజ్ అయిపోయిన తర్వాత డెకరేషన్ అన్నీ తీసిన తర్వాత మీరు మళ్ళీ సెట్ చేసుకుందరు అన్నట్టు చెప్తుందనమాట. అయితే చిన్ని ఫోటో కింద పడిపోవడంతో వాళ్ళు అపశకునంగా భావిస్తారు. మీరు అలా ఏం అనుకోవద్దు, ఇది కావాలని పడింది కదా, నేనేం వాంటెడ్గా చేయలేదు, మీరేం అనుకోవద్దు, అందుకని ఈ ఫొటోస్ అన్నీ తీసి జాగ్రత్తగా దాచేస్తాను మధు, ప్లీజ్ మధు ఏమనుకోకు, ఒక్కొక్క ఫోటో పగిలిపోయినా నాకు బాధ అనిపిస్తుంది అని అయితే చెప్పి ఫొటోస్ అన్నీ తీసేస్తుంది. చిన్ని చిన్నప్పుడు ఫొటోస్ ఏమేమి ఉన్నాయో అన్నీ తీసేసి దాచేస్తుంది అనమాట. ఇక వచ్చిన ప్లాన్, అనుకున్న ప్లాన్ అయితే వర్కౌట్ అయిపోయిందని ఫొటోస్ అన్నిటిని చూస్తూ తగలబెట్టేయాలనిపిస్తుంది వీటిని అని అయితే అంటూ ఉంటుంది. మరోవైపు చిన్ని ముగ్గు వేస్తూ ఉంటుంది. కృష్ణుడు పాదాలు వేసి బాగా డెకరేట్ చేసి దారినంతా పూలతో డెకరేట్ చేస్తుంటుంది. అప్పుడే మహి కూడా వస్తూ ఉంటాడు. ఆ దారిలోంచి అంటే చిన్ని వేసిన ముగ్గు, అలాగే కృష్ణుడు పాదాలు, డెకరేట్ చేసిన పూలు, ఈ పూల మధ్యలోంచి కృష్ణుడిలాగా మహి అక్కడ నుంచి రావడం చూస్తుంది మధు. ఒక్కసారిగా మహిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. తన ఇమాజినేషన్ అనమాట, తన డ్రీమ్ బాయ్ కానీ, తను అనుకున్నవాడు, తను పెళ్లి చేసుకోవాలి అనుకున్న అబ్బాయి, అందులో మహిని ఇష్టపడింది కదా, ప్రేమించింది కదా, తనే ఆ పాదాల వెంబడి ఆ పూల మధ్యలోంచి రావడం చూసిన చిన్ని చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. కానీ నా దరిద్రం, నా దురదృష్టం ఎలా ఉంటుంది అంటే నేను ఏం కోరుకుంటే అవన్నీ నాకు దక్కవు. అమ్మా నాన్న ఎంతో ఇష్టపడ్డాను, వాళ్ళు దూరం అయిపోయారు. మహిని ఇష్టపడ్డాను, మహి కూడా నాకు కాకుండా పోతున్నాడు. ఇంకా దురదృష్టకరమైన విషయం ఏంటంటే మహినే నా దగ్గరుండి నా పెళ్లి చేస్తున్నాడు అంటూ బాధపడుతూ ఉంటుంది. కానీ మహిని చూసేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.